హాయ్ అండి, ఇంట్లోకి విపరీతంగా ఎలుకలు వస్తున్నాయా? ఈ ఎలుకల కోసం ఒక మంచి టిప్ అండి. ఎలుకలు ఇంట్లోకి వచ్చాయి అంటే బట్టలన్నీ కొట్టేస్తాయి, అలానే ఇంట్లో వస్తువులన్నీ కూడాను చిందరవందరగా చేస్తూ ఉంటాయి. ఇంట్లో ఎలుకలు ఉన్నాయి అంటే మనకు రకరకాల వ్యాధులు కూడాను వస్తాయి అండి. వీటిని ఈజీగా ఎలా ఇంట్లో నుంచి తరిమివేయాలో మంచి టిప్ అయితే చూపిస్తాను. దీనికోసము ఒక టొమాటో అయితే తీసుకోండి. టొమాటో పాడైపోయినా పర్లేదు అండి. దీంతో పాటు ఒక నాఫ్తలిన్ బాల్ కూడాను తీసేసుకోండి. మీకు ఎక్కువగా ఎలుకలు ఉంటే ఒక మూడు నాలుగు నాఫ్తలిన్ బాల్ని తీసేసుకొని ఇలా పేపర్లో కానీ కవర్లో కానీ పెట్టేసి వీలైనంత మెత్తగా పౌడర్ లాగా అయితే దంచేసేయండి. ఇప్పుడు టొమాటోని మధ్యకి కట్ చేసేసేసుకొని ఈ నాఫ్తలిన్ పౌడర్ని కాస్త మందంగా అయితే టొమాటో పైన వేయాలి అండి. ఎలుకలకి టొమాటో అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇలా మనము నాఫ్తలిన్ పౌడర్ని టొమాటో వే పైన వేసిన తర్వాత ఐదు నిమిషాలకి పూర్తిగా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఎలుకలు ఎక్కువగా తిరుగుతున్నాయో అక్కడ ఈ టొమాటోలను పెడితే ఈ ఎలుకలు తినేసేసి పారిపోతాయి. నచ్చితే ట్రై చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.